ప్రకాశం జిల్లా కందుకూరు రైతు బజార్లో సబ్సిడీపై కందిపప్పు, బియ్యం పంపిణీ కౌంటర్ను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కిలో కందిపప్పు నూట అరవై రూపాయలు, సోనా మసూరి బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలు, పచ్చి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయలకు ఇస్తున్నామని ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. కందిపప్పుపై ఇరవై ఒక్క రూపాయలు, సోనా మసూరి బియ్యంపై ఆరు రూపాయలు, పచ్చి బియ్యంపై ఐదున్నర రూపాయలు సబ్సిడీని ప్రభుత్వం అందిస్తోందని తెలిపారు. నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులో ఉండేలా సీఎం చంద్రబాబు చర్యలు తీసుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ జి విద్యాధరి పాల్గొన్నారు.
కొంచెం పట్టుకోండి.
ఇతోధికంగా సహాయం చేస్తున్న.
అందరికీ నమస్కారం. ఈరోజు పేద మధ్యత తరగతి కుటుంబాలకి సరసమైన రేట్లు అందుబాటులో ఉంచాలని చెప్పి మన ప్రజా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ మేడం గారు, అలాగే స్థానిక ఎంఆర్ఓ గారు, కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు సామాన్య మానవులు. ఎక్కడా కూడా సంక్షేమ ఫలాలు పేదవాళ్ళకి అందకుండా ఎవరో గద్దల్లాగా తన్నుకొని పోయే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మేము అందరినీ కాపాడేదానికి ఏదో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఏవైతే మీరందరూ కోరుకున్నారు, ఈ రైతు బజార్లు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి రైతు పండించిన కూరగాయలు వాళ్ళే అమ్ముకోవాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పెట్టినవి ఈ రైతు బజార్లు ఆ రోజు. అవి కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మీ అందరూ కూడా ఎంతమంది ఫ్యామిలీలు ఈ రైతు బజార్లో గడుపుతున్నారంటే వాటన్నిటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు. అటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం మా అందరికి కూడా సంతోషకరమైన విషయం. మీరందరూ కూడా ఏదైతే కోరుకున్నారో ప్రజా ప్రభుత్వం, దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు నిత్యావసర ధరలు చూస్తా ఉన్నారు. సూపర్ మార్కెట్లు వచ్చిన తర్వాత వాళ్ళ అజమాయిషి ఎక్కువగా ఉంది, దాన్ని కంట్రోల్ చేయాలనే దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం. పేదవాడికి బయట మార్కెట్ కంటే కూడా కందిపప్పు ఇరవై రూపాయలు, అలాగే రైసు ఏడు రూపాయలు, రెండు మూడు రెండు రకాల రైసు, కందిపప్పు, ఇవన్నీ కూడా ప్రజలకు, పేద ప్రజలకి అందుబాటులో ఉండాలి రేట్లు అనేది ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మీరందరూ కూడా ఏవైతే నియోజకవర్గంలో అలాగే మున్సిపాలిటీలో ఉన్న పేద ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవాలని, అలాగే మంచి ప్రభు మంచి ప్రభుత్వానికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా ఇక్కడ ఉండే అధికారులు కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి మీరందరూ కూడా చెబుతా ఉన్నారు. ఎక్కడ కూడా ఏ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కూడా ప్రూఫ్లు కూడా అవసరం లేకుండా ఇస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని మీరు అందరూ ప్రజలందరూ కూడా వినియోగించుకొని ప్రభుత్వానికి అధికారులకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ, పత్రికా సోదరులకి, అలాగే ఈ టౌన్ పార్టీ ప్రజలకు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళలు మీరందరూ కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు మీరు మరి అందరూ కూడా మంచి ఆలోచనతో మమ్మల్ని అందరినీ ఈరోజు ఈ కుర్చీలో కూర్చోబెట్టారు. మీరు ఏదైతే కోరుకొని ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరొకసారి ముగిస్తూ సెలవు.
జరుగుతుంది. వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఒకసారి మేడం గారు అందరూ
మీరు వస్తారని పోయి ముందే పోయి
వాళ్ళు వాళ్ళు అయితే ఏం కాదు, ఒకరు ఎట్లా మాట్లాడుకుంటారు వాళ్ళంతా యూనియన్. ఈ పొలిటికల్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ సమస్య ఉంది. ఏమమ్మా మంగమ్మ, బాగున్నావా? ట్రేడింగ్కి వచ్చేది.
నేను చీపుర్ని నేను పది సంవత్సరాలు చేస్తున్నాను. అలా నాలుగేళ్ళే నాకు ఇచ్చేది.
నువ్వు చేయలేవా ఏంది? నువ్వు చేయలేవా?
నాలుగేళ్ళు ఇస్తున్నారా?
ఆ, నాలుగేళ్ళు నాకు.
ఏ ఊరు మీది?
ఈ ఊరే ప్రశాంత కాలనీ.
కథలు చదువుతూ ట్యాంక్ నిండిపోయిందని అట్లా లేడీస్ ఎట్టపోతారా దాంట్లోకి?
అట్ట కాదు, రెండు నెల వచ్చేది ఒకటో తారీఖు రెంట్ ఇవ్వదు.
టెన్ రూపీస్ అయ్యా రెంట్లో తగ్గిండి. ఏం సెక్రటరీ నేను చెబుతాను, మీరు వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? రెంట్ కట్టే వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి చెప్పు? మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఉంది ఏఎంసీదే కదా, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి పది రూపాయలు?
అట్ట కాదు, వంద రూపాయలు ఇస్తున్నాము, ఇచ్చినా కానీ రోజు కడగట్లా, అందుకని ఈడు మానేసాం పోయిన నెల నుంచి.
ఓకే ఓకే అమ్మ, ఒక నిమిషం ఫోటోలు పెట్టండి.
కడగడం ఆమె కూడా ఆమె కూడా నాకు సరిపడలే, ఉప్పాడు కడ ఉప్పాడు కడక అయితే ఆమె కలిగి మన పాపం ఆమెకి.
నీళ్ళ బయటికి పోయిన తర్వాత అప్పుడు ఒకటి ఏఎంసీ అంటంగానే ఉలుబురు అయిపోతుంది అందరికీ. పదిహేను వేలు శాలరీ తీసుకున్నారు కుర్రోళ్ళు కూడా, అవునా? అవును కదా?
అడిగితే మళ్ళీ తగాదాలు.
వాళ్ళు వచ్చినా ఆమె ఆమె మరి మాట పడినది. ఆమె ఆమె మేడం కడుపు మేడం ఎవరేమా సెక్రటరీ మేడం ఎవరాడ?
ఆ, అడిగితే తగాదాలు పెట్టుకుంటున్నారు.
యాడ్లో మేడం, యాడ్లో మేడం ఎవరు
ఎంత మాట అంటే అంత మాట లెక్క లేకుండా మాట్లాడుతున్నారు.
ఇట్లా కాదు, సరే మీరు
లేడీ?
కడగలేదు, చెమ్మలేదు.
తలా ఒకటి మాట్లాడొద్దులమ్మా. ఇట్లా ఉంటే మా ఇంట్లో ఆడవాళ్ళు ఎత్తిపోతారా?
చండాలం ఇప్పుడు. అప్పుడు బాగు చేసేటప్పటి నుంచి బాత్రూమ్ సరిగ్గా బాగు చేయలేదు.
చాలా మంది ఆ గుణం కరెక్ట్.
ఇవన్నీ క్లీన్ చేయండి. బయట వాళ్ళని పెట్టినా రేపు సాయంత్రం మొత్తం బాత్రూమ్ మొత్తం క్లీన్ చేయండి, అవునా?
ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చిన రోజు బాగు.